Welcome to our channel. ఈ నెల 17న ఇలా చేయండి, ఆర్థికంగా కలిసి వస్తుంది. ఈ నెల 17వ తేదీ నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి. ఇవి అక్టోబర్ 2వ తేదీ వరకు ఉంటాయి. మనిషి భగవంతుడికి ఆరాధనకు ఎంత ప్రాముఖ్యత ఇస్తాడో మరణించిన పైలోకాన ఉన్నంత పితృదేవతలకు కూడా అంతే ప్రాముఖ్యత ఇవ్వాలని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీరికి విడిచి తర్పణాలు, పిండ ప్రదానాలతో పాటు దాన ధర్మాలు లాంటి కార్యక్రమాలకు విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. మన పూర్వీకులకు వీళ్ళకి ఇచ్చేటటువంటి తర్పణాలు, పిండ ప్రదానంతో పాటు దాన ధర్మాల కార్యక్రమాలకు ఎంతో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. మన పూర్వీకులను సంతోషపెట్టడం, వారికి నచ్చిన పని చేయటం లాంటివి చేయాలి. ఇలాంటివి చేయటం వల్ల వారు మోక్షాన్ని పొందుతారని చెప్తూ ఉంటారు. భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు నుంచి పితృపక్షం ప్రారంభమవుతుంది. కృష్ణపక్ష అమావాస్య వరకు ఉంటుంది. బ్రహ్మ పురాణం ప్రకారం మన పూర్వీకులను పూజించడంతో పాటు నైవేద్యాలు సమర్పించాలి. వారికి శ్రాద్ధం పెట్టడం ద్వారా రుణం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రాద్ధం పెట్టే రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. చేతిలో నువ్వులు లేదా జలం, అక్షంతలు మొదలైన వాటిని తీసుకుని పూర్వీకులకు సమర్పించాలి. దీన్ని తర్పణం అంటారు. ఆ తర్వాత రెండు చేతుల్లో నమస్కారం చేసి పెద్దలను ధ్యానం చేసి మంచినీళ్ళు త్రాగడానికి వారిని ఆహ్వానించాలి. దీనివల్ల మన పూర్వీకుల ఆత్మ శాంతిస్తుంది. వారి పేరుతో అన్నదానం, వస్త్రదానం చేస్తే కుటుంబ సభ్యులు ఎవరు ఆర్థిక కష్టాలు రావు. పితృదోషం ఉన్నవారు ఈ సమయంలో ఖచ్చితంగా తర్పణం వదలటం మంచిది. ఇలా చేయటం వల్ల దోషం నుంచి బయటపడతారు. పితృపక్ష సమయంలో మన పూర్వీకులు చీమ, కుక్క, కాకి, ఆవు బావి రూపంలో వచ్చి ఆహారం తీసుకుంటారని నమ్మకం ఉంది. పితృపక్ష సమయంలో 5 వంతుల ఆహారాన్ని తొలగిస్తారు. బార్లీ లేదంటే బియ్యం పిండిని గుండ్రంగా చేసి పిండదానం చేస్తారు. ఇలా చేసేందుకు గయ మంచిది ప్రదేశము. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.